వినయ్, హరీష్, మన యొక్క వినయ్ యాదవ్ గాని హరీష్ యాదవ్ గారి నాయకత్వం ఇక్కడ జరుగుతున్న సదర్ ఉత్సవానికి విచ్చేసిన యాదవ సోదరులకు మరియు యావత్తు కొమురవెల్లి ప్రజానీకాన్ని మొత్తాన్ని కూడా నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. సదర్ పండుగ జరుపుకుంటున్నామంటే మన యొక్క వృత్తిని, మన యొక్క సాంప్రదాయాన్ని, మన యొక్క సంస్కృతిని మనం ఇవాళ గౌరవించుకుంటా ఉన్నాం. యాదవ సోదరులకు ఇవాళ ఇవాటి కాదు, దరిదాపుగా నిజాం కాలం నుంచి కూడా చూస్తా ఉన్నాం. హైదరాబాద్ నగరంలో నారాయణగూడ ప్రాంతంలో మొట్టమొదటి సదర్ ఉత్సవం జరుగుతుంది ఎప్పుడు. కానీ మా మిత్రుడు హరిబాబు యాదవ్ వారి యొక్క కుమారుడు కూడా ఇక్కడికి వచ్చారు. వాటిని మన యొక్క దున్నలను ఇక్కడ తీసుకుని రావడం, ఆనాడే సంవత్సరాల జరుగుతున్న ఈ ఉత్సవానికి అనేక మంది యాదవ సోదరులే కాకుండా వారి మిత్రులు, బంధుమిత్రులు అందరూ కూడా మొత్తం వచ్చేసి ఈ యొక్క సదర్ ఉత్సవంలో పాల్గొంటారు. ఆనాడు నవాబు, నిజాం నవాబు కూడా వచ్చి మొట్టమొదటి మొదలు స్టార్ట్ చేసేవాళ్ళంట. ఆ తర్వాత హైదరాబాద్ లో ఉన్న అన్ని బస్తీలో కూడా జరిగేది. కానీ నేడు హైదరాబాద్ బస్తీలే కాకుండా తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కూడా సదర్ పండుగ జరుపుకుంటా ఉన్నాం. పండుగ జరుపుకుంటున్నాం అంటే మన వృత్తిని మనం గౌరవించుకుంటున్నాం. మనకు పాలిచ్చి, మనకు పెరిగిచ్చి, మనకు నెయ్యి ఇచ్చి, మనకు వెన్నిచ్చి, ఆ యొక్క పశు జాతి ఏదైతే మనకు వృత్తిపరంగా మనకు సహాయపడుతుందో దాన్ని ఎలా పూజించుకుంటున్నాం. గొప్ప.